ఒకనాడు ఈ కొడాలి వెంకటేశ్వరరావు అలియాస్ నాని అనబడేటువంటి మాజీ మంత్రి హోదాలో మాట్లాడినటువంటి రైతులను అవమానించినటువంటి సన్న బియ్యం నీ అమ్మ మొగుడిస్తాడా అన్నటువంటి మాట గాని, వెంకటేశ్వర స్వామి గుడిని అమ్మ మొగుడు కట్టించాడు అనేటువంటి మాట గాని, సింహాలు పోతే సింహాలు తెస్తాం, చేతులు పోతే దేవుడి చేతులు పోతే కొత్త చేతులు పెడతాం, రథాలు తగలబెడితే రథాలు వస్తాయి ఏంటని మాట్లాడేటువంటి విషయం గాని, నేను బూట్లు పాలిష్ చేస్తా అన్నటువంటి మాటకి నిజాయితీగా ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే ఆ మాటకి నిలబడాలి.
సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉన్నాడు కదా.
ఆ మాటకి నిలబడి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి బూట్లు అడిగి బూట్లు చేయాలి. ముద్రగడ పద్మనాభాన్ని ఆదర్శంగా తీసుకొని ఆ బూట్లు తుడవలేని రోజున కొడాలి నాని అనేటువంటి వాడు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవటం మేలనేటువంటి మా ఉద్దేశం. ఎందుకంటే కొడాలి నాని అనేటువంటి వ్యక్తి వాడు మనిషి కాదు, వాడిది నోరు కాదు, వాడు నోరుని తాడుపెట్టి కుట్టాలండి. మహిళలని చూడకుండా ఇళ్లలో దూరినటువంటి మహిళలు ఇళ్లలో గౌరవంగా పోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క సతీమణి కానివ్వండి, నా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారిని కానివ్వండి, మహిళలని తన ఇంటిలో మహిళా మనులు బతుకుతున్నారో, వాళ్ళు రోజు అన్నం తింటున్నారో, లేకపోతే ఈ దుర్మార్గుడు తెచ్చే రక్తపు కూడు తింటున్నారో వాళ్ళకే తెలియాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి వాడికి అన్నం పెడుతున్నందుకు ఆ తల్లి సిగ్గుపడాలి. వీడు రోజు లేచి సమాజంలో తిరుగుతున్నందుకు ఇలాంటి పశువుల్ని ప్రజలు శిక్షించేటువంటి పరిస్థితి అవుతుంది. నేను ఏం మాట చెప్తున్నానంటే, ఒక మాట ఇతనికి తెలియనటువంటి నాలెడ్జి, ఒకనాడు రాజశేఖర్ రెడ్డికి ఇల్లు కట్టుకుంటానికి దిక్కు లేకపోతే బీ ఫారం పట్టా ల్యాండ్ లో ఉంటే హైదరాబాద్ లో ఆ పట్టాన్ని గవర్నమెంట్ ఇచ్చి ఇల్లు కట్టుకునే పరిస్థితి వస్తే, ఆనాడు వసంత నాగేశ్వరరావు గారు తన సొంత డబ్బు ఎనభై లక్షల రూపాయలతో ఆ ఇంటికి కలపరా సభ చేసిన సంగతి తెలిసినటువంటి బడుద్దాయి కొడాలి నాని. ఆ తర్వాత దొంగిలించేటువంటి ఇడుపులపాయి మూడు వేల ఎకరాలు ఎవడి బాబు గారి సొమ్మని దొంగిలించాడో ఈ సన్నాసికి తెలియాలి. అదేవిధంగా బెంగళూరులో కట్టుకున్నటువంటి ప్యాలెస్ ఎక్కడి నుంచి వచ్చిందో ఈ బోషడికే గాడికి తెలియాలి. అదే విధంగా హైదరాబాద్ లో కట్టుకున్నటువంటి ఇల్లు వాటాల కోసం అన్నా చెల్లెళ్ళు తండ్రి దొంగిలించినటువంటి సొమ్ము కోసం పోటాడుకుంటుంటే ఇలాంటి రోడ్లు గడ్డం మాసిన జుట్టు మాసినటువంటి సన్నాసి వెధవలు ఎవరైతే ఉన్నారో ఈ వెధవలు రోడ్ల మీద తిరిగి ప్రజల మధ్య చేసేటువంటి తప్పుడు మాటలు ఏవైతే ఉన్నాయో ప్రజలు సమాధానం చెప్తారు.